హాయ్ అండి, welcome to my channel. నేను కోటి దీపోత్సవానికి వెళ్ళానండి. అక్కడ వీడియోస్ తీశాను, మీ అందరికి కూడా చూపిద్దామని. చాలా బాగా డెకరేషన్ చేశారండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్లో అనమాట, విఐపీస్ వాళ్ళు వచ్చే దారి అనమాట అండి ఇది. అన్ని శివలింగాలు పెట్టి అసలు స్తంభాల మీద సింహాలు పువ్వులతోని అసలు రోజు రోజు పువ్వులు మార్చి అలంకరణ చేస్తున్నారండి. రెండు వైపులా కూడా ఇలా శివలింగాలు పెట్టారు, మధ్యలో పెద్ద నంది పెట్టారండి. చాలామంది ఇక్కడ రోజు వాలంటీర్స్ లాగా వెళ్ళడానికి బుక్ చేసుకున్నారంటండి, అంటే ముందు రిజిస్ట్రేషన్ చేసుకున్నారంట. అలాంటి వాళ్ళు అట్లా మధ్యాహ్నానికి అక్కడికి వచ్చేసి అంతా అలంకరణ అవి చేస్తున్నారు. ఇక్కడ దూ ఆవు, దూడ, కృష్ణుడు ఇవన్నీ కూడా పెట్టారండి. మేము వెళ్ళేసరికి నాలుగైంది, ఇంకా ఎండగానే ఉంది. అప్పటికే చాలామంది ఉన్నారు. అన్ని పూలతో అలంకరణ, అప్పుడే డెకరేషన్స్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము వెళ్ళిన రోజు సంకష్ట చతుర్ చతుర్దశి అండి. అంతా వినాయకుడు పూజ చేశారు ఆ రోజు. అన్ని బొమ్మలన్నీ కూడా వినాయకుడు బొమ్మలు పెట్టారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి ఇంకా చాలా జనం వచ్చి ఉన్నారు. అసలు మేమే ఫోర్కు తొందరగా వెళ్ళామనుకున్నాము, అంత జనం ఉన్నారనమాట అక్కడ. ఎక్కడ చూడు పువ్వులతో మంచిగా అసలు వినాయకుడిని అలంకరణ చేసి ఉన్నారు. అసలు ఏ రోజుకి ఆ రోజు పూలు మారుస్తారంటే. ఇది కూడా చూడండి వినాయకుడు, ఇవన్నీ తీసుకెళ్ళి ఆ పూలు మార్చి తెస్తున్నారు. ఇది కూడా వినాయకుడు అండి. అసలు కలర్స్తో వేశారు, అది మామూలు మనం ముగ్గు వేసే కలర్స్తో వేశారు. అసలు ఎంత సూపర్గా ఉన్నాయి అసలు వాళ్ళ ఆర్టిస్టులు ఎంత బాగా వేశారు అనిపించింది. ఏ రోజు థీమ్ ఆ రోజు శివుడు వినాయకుడు వేశారు మేము వెళ్ళిన రోజు. ఏ రోజు ఆ కళ్యాణం జరిగితే ఆ స్వామివారి వేస్తున్నారు అనమాట. మేము వెళ్ళిన రోజు రాజరాజేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. ఇక్కడ చూడండి, ఇదిగో శివలింగం పువ్వులతోని పువ్వులు మార్చేసి ముందు రోజువి మళ్ళీ తీసుకొని వస్తున్నారు. శివలింగం అసలు ఎంత బాగుందో, మొత్తం పూలతో అలంకరణ. నిన్నటి పూలు వాడిపోతే కదండి, అవన్నీ మళ్ళీ పక్కన తీసుకెళ్ళి డెకరేట్ చేసి తీసుకొస్తున్నారు. ఇక్కడ శివుడు లింగాకారంలో ఉండగానే అన్ని నగలు పువ్వులతో ఎంత బాగా అలంకరణ చేశారు చూడండి. శివుడు వినాయకుడు ఉన్నారు. ఇది స్టేజ్కి దగ్గరలో అనమాట. ఇది అసలు మనం ఇది ఒక పుణ్యక్షేత్రం వెళ్ళినట్టు అనిపించిందండి. కైలాసానికి వెళ్ళినట్టే ఉంది అసలు. కొంచెం సేపు అయితే లైట్లు ఆఫ్ చేస్తే ఇంకా మనం కైలాసానికి వెళ్ళినంత ఫీలింగ్ వచ్చిందనమాట. ఈ భక్తి ఛానల్ వాళ్ళు పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కోటి దీపోత్సవం. ఇక్కడ చూడండి వినాయకుడు అభిషేకం ఎంత బాగా చేస్తున్నారు.
వినాయకుడు వినాయ అది సంకట చతుర్దశి కాబట్టి ఆ రోజు అన్నీ ఎక్కువ వినాయకుడి థీమే ఉన్నాయి. ఇది కూడా స్టేజ్ పైకి ఎక్కడానికి ఎంట్రన్స్ అండి. వీఐపీలు వచ్చినప్పుడు వాళ్ళు స్వా స్వామీజీలు వాళ్ళు వస్తున్నారు కదా, ఆ టైంలో పైకి ఎక్కడానికి దారి అది. ఇక్కడ చూడండి, ఇది ఇది బయట ఎంట్రన్స్లో ఉండండి. ఇవన్నీ పూసలండి, పూసలతోని దీపం అసలు ఎంత బాగుందో. ఇంకా మేము కూడా అక్కడ కాసేపు ఇలా వాళ్ళే లైన్స్ గీసి పెట్టారు, మనము డెకరేట్ చేయొచ్చు. అంటే అందరినీ చేయని చేయనీయట్లేదులే కానీ మా ఫ్రెండ్ వాలంటీర్గా ఉన్నది ఆవిడ, అయితే ఆవిడతో పాటు వెళ్ళి మేము కూడా కాసేపు పువ్వులు అవి తోని డెకరేషన్ చేసాము. ఇదంతా బయట ఎంట్రన్స్లోనండి. ఒకసారి లోపలికి వెళ్ళాక మళ్ళీ బయట వచ్చి కాస్త అన్నీ చూసేసి వెళ్దాం, మళ్ళీ సాయం వెళ్ళేటప్పుడు హడావుడి అయిపోద్ది అనేసి మళ్ళీ బయటకు ఒకసారి వచ్చాము. ఇక్కడ సైకత శివుడు అండి, ఇసుకతో చేసిన శివుడు, అసలు ఎంత బాగుంది. ఇది కూడా ఎంట్రన్స్లో ఉందన్నమాట, బయట మొత్తం ఇసుకతోని. ఇంకా మేము కూడా అక్కడ పువ్వులతోని ఇట్లా లైన్స్ గీసి పెట్టారు, మేము కూడా కాసేపు డెకరేషన్ చేసాము. వేరే వాళ్ళందరూ తుంపిస్తున్నారు, ఇట్లా పూలు పెట్టి ఫిలప్ చేయాలన్నమాట అన్ని డిజైన్స్. ఇది బయటనే, ఇంకా లోపల కూడా చాలా ఉందన్నమాట, ఫుల్ సెక్యూరిటీ ఉంది. ఇది బయట ఎంట్రన్స్. ఇది కూడా కాసేపు మేము కూడా చేసి మళ్ళీ లోపలికి వెళ్ళామన్నమాట. అసలు ఎక్కడ చూసినా ఎంట్రన్స్ మనం వెళ్ళ లోపలికి వెళ్ళగానే ఎక్కడ చూసినా విగ్రహాలు పూలతో అంత అలంకరణ, అసలు ఎంత అందంగా ఫ్రెష్ పూలతో అనమాట. పైన స్టేజ్ పైన కూడా చిన్న చిన్న ఆలయాల్లాగా ఉన్నాయండి. మరి మనం పైకి అయితే ఎక్కలేదు, ఇంకా కొంచెం ముందు వెళ్తే చూడనిస్తారంట పైన కూడా. మేము వెళ్ళేసరికి ఫోర్ అయింది, మధ్యాహ్నం లోపు వెళ్తే చూసే అవకాశం ఉంటుందంట. మేము వెళ్ళిన రోజు రాజరాజేశ్వర స్వామి కళ్యాణం జరిగిందండి. ఇక్కడ చూస్తే అసలు మనం భూలోక కైలాసం చూసినట్టే ఉందండి. జనం అయితే విపరీతంగా ఉన్నారు, అసలు ఎంత జనం అసలు, పిల్లలు పెద్దలు వయసుతో నిమిత్తం లేకుండా అందరూ వచ్చారు. ఇంకా నాకు చెప్పడానికి మాటలు లేవండి, కాసేపు ప్లెయిన్గా ఉంటుంది చూడండి, అసలు వర్ణించలేకపోతున్నాను. పూజ అయితే మనకు అసలు కళ్ళకు అసలు ఎంత శ్రమ, మనం నయనానందంగా ఉందన్నమాట, అంత బాగుంది అసలు. ఈ కొంచెం చీకటి అయితే అయిన తర్వాత లైట్స్ వేస్తే ఇలా ఉందన్నమాట, మొత్తం కైలాస పర్వతం చూసినట్టే ఉంది. ఇక్కడ ఈ విగ్రహాలు వేములవాడ నుంచి తీసుకొచ్చారంటండి. అక్కడ పురోహితులు వచ్చారు, అక్కడ కళ్యాణం జరిగింది.
ఈరోజు ఏ దేవస్థానం నుంచి అంటే ఏ స్వామివారిని తీసుకొస్తే అక్కడి నుంచే తీసుకొస్తున్నారంటండి. ఇంకా ఈ విగ్రహాలు తీసుకొచ్చి అప్పుడే అక్కడ పెట్టారు. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యాక కళ్యాణం చేస్తారనమాట. రోజు ఒక్కొక్క స్వామివారి కళ్యాణం జరుగుతుందండి. నేను ఎప్పుడో స్టార్టింగ్లో వెళ్ళాను, మళ్ళీ ఎప్పుడు వెళ్ళలేదు. భక్తి టీవీ వాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు చేస్తున్నారంటండి. ఇది పద్నాలుగో సంవత్సరం అంట. వాళ్ళు అసలు చాలా గ్రేట్. ఇంత పెద్ద ప్రోగ్రాము వాళ్ళు చేయడం అన్నది మామూలు విషయం కాదు. నాకు తెలిసి ఇన్ని సంవత్సరాల నుంచి అక్కడ జరుగుతున్న ఎప్పుడు కూడా చిన్న పొరపాటు అనేది జరగలేదండి. అన్ని దీపాల మధ్యలో లక్షల మంది జనాలు, అసలు ఎప్పుడు ఏది జరగలేదు. మొన్న మేము వెళ్ళినప్పుడు కూడా దీపాలు అంత దగ్గర దగ్గర నేను భయపడ్డాం, కానీ అంత ఏమీ జరగలేదు. అందరు అంత సేఫ్గానే వెళ్ళి సేఫ్గా వచ్చాము మేము. ఇక్కడ శివుడు పెద్ద శివలింగం అనమాట. అక్కడ సారీ శివుడిని పెద్ద శివుడిని పెట్టారు స్టేజ్ పైన. అసలు చాలా బాగుంది. స్వామివారిని చూస్తుంటే కూడా ఇంకా చూడాలనిపించింది. మేము చాలా దగ్గరగా ఉన్నాం అనమాట ఎంట్రన్స్లోనే. ఇంకా తక్కువ రోజులే ఉందండి, ఇంకా రెండు రోజులు మూడు రోజులే ఉంది. థర్టీన్త్ వరకేనంట. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళి రండి, చాలా బాగుంటుంది. ఒక మనము ఒకరోజు టైం స్పెండ్ చేసి వెళ్ళి చూడగలిగితే మాత్రం చాలా బాగుంటుందండి. మళ్ళీ సంవత్సరం వరకు ఉండదు కదా ఈ అవకాశము. కొంచెం టైం లేట్ అవుతుంది కానీ ఇంకా ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రాదు కదా మనకు అవకాశము. వెళ్ళి చూడొచ్చు. మనం ఏమి తీసుకెళ్ళొద్దండి, మామూలుగా వెళ్ళాలి అంతే. మనం దీపాలు ఒత్తులు అన్నీ అక్కడ దీపాలు ఆల్రెడీ పెట్టేసి ఉంటాయి. ఒత్తులు నూనె పువ్వులు అన్నీ వాళ్ళే ఇస్తారు. మేము వెళ్ళిన రోజు వినాయకుడి పూజ కాబట్టి గరిక కూడా ఇచ్చారు ప్యాకెట్స్లలో కట్టి అందరికీ. దీపాలు వెలిగించే దగ్గర ఒక్కొక్క చిన్న విగ్రహం, శివాలయం, శివుడి విగ్రహం ఉంటుంది. మళ్ళీ ఆ రోజు వినాయకుడు స్వామి చేసినారు కాబట్టి వినాయకుడి విగ్రహం కూడా ఉందన్నమాట. పూజ అంతా అయిపోయినాక ఇక్కడ ఈ శివుడికి హారతి ఇస్తారండి. అసలు ఎంత అసలు మన గూస్ బంప్స్ వచ్చేసినాయి అనమాట ఆ మ్యూజిక్తోనే అట్లా హారతులు ఇస్తుంటే. నాకైతే ఒక పుణ్యక్షేత్రం వెళ్ళిన ఫీలింగ్ వచ్చిందండి. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది ఇప్పుడు స్వామివారిది. చాలా బాగా చాలా నయనానందంగా జరిగిందండి. మళ్ళీ లాస్ట్కు లింగోద్భవం కూడా అసలు ఎంత బాగుంటుందో అది కూడా.
ఇంత లేట్ అయినా జనాలు వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. చాలామంది బయట వెయిట్ చేస్తున్నారనేసి అందరినీ మళ్ళీ లోపలికి పంపించి ఇంకా ప్లేస్ అడ్జస్ట్ చేశారనమాట. అసలు చాలా చాలా అంటే చాలా రష్ వచ్చారు. శనివారం కాబట్టి వీకెండ్ అందరూ ఎక్కువ మంది వచ్చారు. చాలా ఇరుక్కుగా కూర్చోవాల్సి వచ్చింది. అయినా కానీ ఎక్కడ ఇబ్బంది పడలేదండి. ఎవరైనా కూర్చోలేను అని అనుకున్న వాళ్ళు ఫోల్డింగ్ స్టూల్స్ అలాంటివి ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళినా కూడా మనకు కొంచెం సేఫ్టీగానే ఉంటుంది, కూర్చోవచ్చు దాని మీద. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి అయితే పువ్వులు జల్లుతుంటే అసలు మేము కొంచెం దూరం ఉన్నాము. ఒక మామూలుగా బొమ్మతో చల్లిచ్చారనమాట పువ్వులు, అది నేను తీయలేకపోయాను వీడియో. ఇంకా స్వామివారిని తీసుకొస్తున్నారు పైకి. మేము వెళ్ళిన రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చారండి. అంటే మళ్ళీ ఇంకా ఆయనతోనే హారతి అది ఇప్పించారు. జనాలందరికీ కూడా ఆయన్నే చూపించారన్నమాట. మహాకాళేశ్వర పూజ కూడా చేశారు ఆ రోజు. ఏ ఏ టెంపుల్ పూజ చేసినప్పుడు ఆ అక్కడ గుడి పురోహితులే వచ్చి చేస్తున్నారండి. ఇంకా సీఎం గారు వాళ్ళు సో మహాకాళేశ్వర పూజ చేస్తున్నారు అక్కడ. అసలు ఎన్ని కెమెరాలు ఎంత అసలు, కానీ ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా అంత స్మూత్గా జరిగిపోయింది. చాలా బాగుందండి. ఆ రోజు రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు అంట, మన సీఎం పుట్టినరోజు అంట. ఇక్కడ చూసారా మేళ తాళాలు, అమ్మాయిలు కూడా అసలు ఎంత బాగా అంతంత పెద్ద ఢమరులు వేసుకొని వాళ్ళు వాయిస్తూ ఉన్నారు. అసలు ఆ సౌండింగ్ వింటుంటే అసలు ఎంత బాగుంటుందో. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇంకా రెండు రోజులు టైం ఉందండి, వెళ్ళండి. కళ్యాణం జరిగినాక ఇలా స్వామివారిని ఊరేగింపు కూడా తీసుకొస్తారు. మన జనాల మధ్యలో కొంచెం దూరం ఒక తీసుకెళ్ళి సేవలాగా, పల్లకి సేవలాగా తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేస్తారు. అందరికీ స్వామివారి దగ్గరగా దర్శనం ఇస్తారు. ప్రతి ఒక్కరు వీడియోలు తీయడమే ఇంకా అక్కడ మొత్తం.
ఇంకా స్వామివారి ఊరేగింపు జరగగానే ఇంకా అక్కడ వచ్చిన స్వామీజీ, మళ్ళా నరేంద్ర చౌదరి గారు, సీఎం గారు వీళ్ళందరూ జ్యోతి వెలిగించారండి. కార్తీక దీపము వెలిగించారు. అక్కడ వాళ్ళు వెలిగించగానే ఇంకా వచ్చిన భక్తులందరి దగ్గర ఉన్న దీపాలను అప్పుడు అందరూ వెలిగించాలన్నమాట. రెండు వైపులా దీపాలు పెట్టారు. ఇలా రెండు వైపులా కూడా వాళ్ళు వెలిగిస్తున్నారు. ఇంకా అప్పుడు అందరం వెలిగించాలి. అంతవరకు పూజలే జరుగుతూ ఉంటాయండి. అసలు ఒక్కసారి అందరు వెలిగించాక అసలు అది ఎంత చూస్తుంటే ఎంత బాగుంటుందో ఆ సీన్. అసలు లైట్స్ అన్నీ ఆఫ్ చేసి దీపాలు వెలిగిస్తారండి. అసలు చాలా బాగుంటుంది. మనము టీవీలో లైవ్లో చూస్తే కనుక పైనుంచి చూపిస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా అది మనం అక్కడ జనాల్లో అసలు చీకట్లో ఉన్నామనేది తెలియలేదు నాకు. ముందు ఈ దీపాల వెలుగులోనే ఈ జరుగుతున్న ప్రోగ్రామ్ ఇదంతా చూస్తుంటేనే అసలు చీ లైట్స్ అన్నీ ఆఫ్ అయిన సంగతి కూడా తెలియలేదు మాకు. ఇంకా ఒకవైపు దీపం వెలిగించాక ఇంకొక వైపు కూడా వచ్చి అందరూ దీపం వెలిగించారండి. కార్తీక దీపము వెలిగించాక ఇంకా భక్తులందరూ కూడా మనకు కింద అరేంజ్ చేశారు కదా, అక్కడ దీపాలు వెలిగించాలి. ఇంకా భక్తులందరూ కూడా దీపాలు వెలిగించాక అసలు అసలు ఎంత ఆనందంగా అనిపించిందంటే అక్కడ వాతావరణం అంతా. ఇంకా లింగోద్భవం కూడా జరిగిందండి. ఈ వీడియో తీయడం కరెక్ట్గా తీయలేకపోయాను, ఫుల్ రష్ ఉన్నారు బాగా. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజదుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. శంభో శంకర నమః శివాయ, సాంబ సదాశివ నమః శివాయ. శంభో శంకర నమః శివాయ, సాంబ సదాశివ నమః శివాయ. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శంభో శంకర నమః శివాయ సాంబ సదాశివ నమః శివాయ. శంభో శంకర నమః శివాయ సాంబ సదాశివ నమః శివాయ. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదాశివ నమః శివాయ. శంభో శంకర నమః శివాయ సాంబ సదాశివ నమః శివాయ. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదాశివ నమః శివాయ. శంభో శంకర నమః శివాయ సాంబ సదాశివ నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర హర నమః పార్వతీపతియే హర హర మహాదేవ హర. చూసారండి శివుడికి ఎంత బాగా హారతి ఇస్తున్నారో, పైనుంచి హారతిస్తూ లైటింగ్స్తో ఎంత ఆహ్లాదకరంగా, అసలు ఒక మనం ఎప్పుడు చూడలేని ఇమాజిన్ చేయలేని దృశ్యాలండి అక్కడ. మీరు ఎవరైనా చూడకుండా మాత్రం తప్పకుండా ఒక రెండు రోజులు టైం ఉంది, వెళ్ళి చూడండి. ఇంకా ఆఖరికి సప్తహారతులు ఇస్తారండి. ఈ సప్తహారతులు కూడా అసలు కనుల పండగ అండి. అసలు చూస్తుంటే అసలు మనం ఈ లోకంలో ఉండం, ఇక్కడ స్వర్గంలో కైలాసంలో ఉన్నట్టు ఫీల్ వస్తుంది అనమాట, అంత బాగుంది. సప్తహారతులు మామూలుగా నక్షత్రహారతి, నంది హారతి, నాగహారతి, బిల్వహారతి, కుంభహారతి, సింహహారతి, ఇలా అన్ని హారతులు ఇచ్చారండి. ఎంత అసలు మనం చూపు ఇంకా తిప్పలేము పక్క పక్కకి, అంత బాగుంటుంది అనమాట. ఇంకా రెండు రోజులు టైం ఉందండి, మీరు ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా చూస్తారు, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కాకపోతే మనం అక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయడం వేరండి. ఇంకా రెండు రోజులు టైం ఉంది, అందరూ ఆహ్వానితులేనండి.
వీళ్ళు వెళ్ళొద్దు వాళ్ళు వెళ్ళొద్దు అని ఏముండదు. అంటే వెళ్ళొచ్చా వెళ్ళకూడదు అని అనుమానం వద్దండి. అందరూ ఆహ్వానితులే. మనం అందరం కూడా వెళ్ళి ఆ పరమశివుని కృపకు పాత్రలు అవ్వాలని నేను కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా మనందరిపైన కూడా ఆ పరమశివుని ఆశీస్సులు కృప ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా వీలైనంత మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు ఈ కాశీలో గంగాహారతి ఇస్తారంటారు కదా, అలా అనిపించింది నాకు ఇక్కడ ఇది చూస్తుంటే. నేనైతే కాశీ వెళ్ళలేదు. చాలా అంటే చాలా బాగుందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.